MBC DNT మరి ఎస్సీ వర్గీకరణ మరి మందకృష్ణ మాదిగ గారు మొదటి నుంచి మా ఎంబడి ఉన్నారు. మరి వారికి సంఘీభావంగా కాదు, మనం అన్ని విధాలా కూడా ఆ వర్గీకరణకు సపోర్ట్ చేసి మన కార్యక్రమం అన్నట్టుగా మనం దాన్ని ఒక రూపకల్పన చేసినట్టయితే మన అన్ని ఉద్యమాలకు కూడా ప్రభుత్వం వారు అణిగి మణిగి వాళ్ళు మనకు ఏదో కార్యక్రమం చేస్తారు. ప్రతి మనిషి ఏమంటాడు? రాజ్యాంగం. బాబాసాహెబ్ గారు ఏదైతే రాజ్యాంగం ఇచ్చిండో ఆ రాజ్యాంగం ప్రకారం మన పైన ఉన్న పెద్దలు దాన్ని కరెక్ట్ గా చేస్తే ఈ యొక్క ఈ లడాయిలు, ఈ పంచాయతీలు, వర్గీకరణలు ఏమి రావు. అన్న రాసి ఉంటారు ఒకటి, వీళ్ళు చేస్తారు ఒకటి, మన అందరినీ గుంపులను చెడగొట్టి మనకు మనకు తగాదా పెడతారు. మరి వర్గీకరణ మరి అత్యున్నతమైన న్యాయస్థానం వాళ్ళు తెంపినప్పుడు వాళ్ళే వర్గీకరణ చేసి అది ఒక నివేదిక ఇచ్చినట్టయితే ఈ రాష్ట్రాల మీద ఈ లొల్లి మళ్ళీ ఇప్పుడు కొత్త ఉద్యమం ఇది. ఒకరు కావాలంటారు, ఒకరు కావద్దంటారు. మరి అంత పెద్ద న్యాయస్థానమే చేసి దాన్ని కరెక్ట్ చేస్తే లొల్లి ఉంటది. ఇప్పుడు మళ్ళీ ఇది కొత్త లొల్లి పెట్టారు, మీరు గమనించాలి. మనం స్వార్థం వదలాలి, నిస్వార్థంగా మన జాతుల ఉద్యమాన్ని పనిచేసినాడే ముందు పడతాం. మాది ఆరెకటిక యావత్ భారతదేశంలో ఒకటే పేరు మీద ఒకటే కులం ఉంది. మా దాంట్లో వర్గీకరణ ఏం లేదు. మరి అక్కడ 18 రాష్ట్రాల్లో ఎస్సీలో ఉన్నారు, ఇక్కడ మహారాష్ట్రలో ఎస్సీలు ఉన్నారు, మధ్యప్రదేశ్లో ఉన్నారు, బెంగాల్లో ఉన్నారు, మరి దక్షిణాదిలో బీసీడీలో ఉన్నాం. ఆ డీలో ఉన్నా కూడా ఏ లయాలని చెప్పి కొట్లాడితే పుట్టుస్వామి కమిషనప్పుడు ఏ గ్రూప్లో రాశారు మాకు పూసలోళ్ళకు. మరి రాజశేఖర రెడ్డి వచ్చినప్పుడు మా గోడు వినిపిస్తాయని అన్నాడు. సుబ్రహ్మణ్యం ఉంటే ఆ చైర్మన్ మీద చెప్తే అది మరి పుట్టుస్వామి ఏం రాసిండో సార్ ఆయన రిపోర్ట్ తీయలేదు అంటే సరే తీసుకురంటే అట్లా పూసలోళ్ళకు ఆరెకటికలకు రాసింది ఏ గ్రూప్లో. మరి మా సోదరుడికి తెలుసు అది.
వాళ్ళకి ఇచ్చారు. మాదేమో ముదిరాజులు మన దాంట్లో మనకి శత్రువులు అంటగా ముదిరాజు సోదరులు దాన్ని తనకపోయారు. మరి ఇది కోర్టులో పోయింది. ఇక్కడ 5 సంవత్సరాలు ఇక్కడ హైకోర్టులో నడిచింది, సుప్రీంకోర్టులో అక్కడ కూడా కొట్టేశారు. చాతనేనోడు తింటా ఉన్నాడు, చాతగానోడు సస్తా ఉన్నాడు. మరి ఎంబీసీ వచ్చిన తర్వాత యావత్ భారతదేశంలో ఒక ఊపు వచ్చింది. ప్రధానమంత్రి వరకు కూడా పోయింది దీని రిపోర్ట్. మా చుట్టం ఒక ఆయన విజయ్ సోన్కర్ అని ఆల్ ఇండియా SC ST మాజీ చైర్మన్, ఆయన దగ్గర నేను సూర్యారావు పోయి ఈ యొక్క నివేదిక ఇచ్చినాం. అది సీదా ప్రధాని చేతిలో పోయింది. అప్పుడు ఆయన రోహిణి మేడం కమిషన్ వేశారు. ఆ కమిషన్ రిపోర్ట్ కూడా వీళ్ళు ఇప్పుడున్న గవర్నమెంట్ తీసుకోలే, రాష్ట్రపతికి ఇచ్చారు, రిటైర్ అయిపోయింది. మరి దాన్ని ఇప్పుడు తీయమని చెప్పురి. అందులో 2600 కులాలు అత్యధిక వెనుకబడిన కులాలు ఉన్నాయి. అందులో మనం కూడా వస్తాం. మనం అంతా కూడా మీటింగ్ చెప్తాం, మన స్వార్థం చూస్తే తప్పు, అది స్వార్థం వదిలేయాలి. నిస్వార్థంగా మనం పనిచేసినాడు అందుకు ఒక కులానికి అన్యాయం జరిగితే అన్ని కులాలు కాకులు పోయినట్టుగా పోవాలి. అది మొదలు మనం నిర్ణయించుకోవాలి.